ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకుండా నన్ను తాకు బిడ్డ, ఉదయం లేచేలోగా నువ్వు ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీది ఎక్కడ కూడా తప్పు లేదమ్మా. నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావో, నువ్వు చాలా మంచిదానవి. ఈ బాబా దర్శనం నువ్వు అంటే ఈ బాబా వాక్కు వినగలుగుతున్నావంటే, నువ్వు ఈ సాయి భక్తురాలయ్యావంటే తప్పకుండా నువ్వు మంచివాడివే కదా, మంచి దానివే కదమ్మా. మంచి వాళ్ళకి మాత్రమే ఆ భగవంతుడి దర్శనం అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక ఆపదలో ఉన్న మనిషిని నువ్వు భోజనం కూడా పెట్టలేనప్పుడు ఒక విగ్రహానికి పంచభక్ష పరమాణాలు నైవేద్యం పెట్టడం నీ అవివేకమే అవుతుంది కదా. అలా నువ్వు ఆకలితో ఉన్న వారికి సహాయం చేసి ఉన్నావు. అందుకే ఈ సాయి దర్శనం అయ్యింది తల్లి. ఎవరైనా నీకున్న కష్టాలు ఎదుర్కొంటూ తన మంచితనాన్ని కోల్పోకుండా ఉంటే సన్మార్గంలో నడుస్తూ ఉంటారో అలాంటి వారు నీ సాయికి ప్రియభక్తులవుతారు. అలాంటి వాళ్ళలో నువ్వు ఉన్నావులే తల్లి. తప్పకుండా నువ్వు నీ కష్టాలు ఎదుర్కొనే మంచితనం నీలో ఎంతో ఉంది. ఆ మంచితనాన్ని ఎప్పుడు ఏ సందర్భంలో కూడా నువ్వు దూరం చేసుకోవద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని అలవాట్లనేవి నీకు పుట్టుకతో వచ్చినవి కాదు. వాటిని నువ్వు ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దమ్మా. నిన్ను ఎంతమంది ఎన్ని అన్నా ఎన్ని తిట్టినా పర్వాలేదు, పొగిడేవారిని వాళ్ళకి మాత్రం దూరంగా ఉండు. ఎందుకు బాగా పొగిడేవాళ్ళు ఏం చేశారో అని అంటావేమో, అది కూడా అంతే తల్లి. పొగిడేవాళ్ళు నీ దగ్గర ఏదో ఒకటి ఆశించి మాత్రమే నిన్ను పొగుడుతూ నీ చుట్టూ తిరుగుతారని గుర్తుంచుకో. అదే నిన్ను తిట్టేవాళ్ళు నిన్ను నీ మాటని ఎవరైతే తాళం వేయకుండా నీ మాట ఇది సరికాదని తప్పు అని చెప్తారో వాళ్ళే నీకు అసలైన మంచి కోరే వాళ్ళని గుర్తుంచుకో. అంతసేపటికి నువ్వు చేసేది రైటు, నువ్వు చేసేది కరెక్ట్ అని ఎవరైతే చెప్తూ ఉంటారో వారు తప్పకుండా నీ దగ్గర ఏదో ఒకటి అంటే ఆశిస్తున్నారని గుర్తుంచుకోవాలి. అలాంటి వారికి నువ్వు దూరంగా ఉండు. బాబా, నేను నిన్ను భక్తితో కొలుస్తూ ఉన్నాను, నిన్ను ఆరాధిస్తూ ఉన్నాను, ఈ దేవుడు నాకు ఎప్పుడూ కనబడరు అని భావన అనేది ఉంది కదమ్మా.
నీ సాయి దర్శనం కోసం ఎంతగానో అలమటిస్తూ ఉన్నావు. ఒక్కసారి దర్శనాన్ని కల్పించి బాబాని అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. దేవుడు అసలు ఎందుకు కనబడ్డాడనే విషయం చెప్పనా? ఈ అంటే ఇన్ని ప్రాణులు సృష్టించి సృష్టి చేసి ఆ ప్రాణులకి ఇన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిన ఆ భగవంతుడు ప్రాణులకు అప్పుడప్పుడు కూడా దర్శనం ఇవ్వచ్చనే కదా. ఆ ఆలోచన నీకెందుకు అనిపించకుండా ఉంటుంది? నీ యొక్క ప్రశ్నకు అర్థం ఏమిటి, సమాధానం ఎక్కడ దొరుకుతుందని నువ్వు ఎంతగానో ఆలోచిస్తూ ఉంటావు. నీ కంటికి కనిపించేందుకు ఆయనలాగా అంటే మనలాగా ఆకారము నామరూపాలు లేవు తల్లి. భగవంతుడికి ఉండేదంతా నిరాకారం. ఆ నిరాకారం ఎలా పోల్చగలం? నమ్మకమీదే ఉంటుంది. ఇది భగవత్తత్వం, సర్వవ్యాప్తంగా వ్యాపించి ఉంటుంది. నీ గురించి చెప్పన బిడ్డ, దీని గురించి నీకు ఒక పూర్తి వివరణ ఇస్తాను విను. చెట్టు మీద పిట్ట గూడు అల్లిన అంటే గుడ్లు పెడుతుందనమాట. గూడల్లి గుడ్లు పెడుతుంది. వాటి నుంచి వచ్చే పిల్లలు రెక్కల నుంచి ఆహారం కోసం దూర దూరాలకు ఎగిరిపోతాయి. మనిషి జీవన స్థితి కూడా అంతేనమ్మా. చైతన్యం సృష్టించిన గూడే శరీరం లాంటిది. అందులో పుట్టే భావాలే పక్షులు. అవి తోడని రెక్కలు ఆలోచనలు ఎగురుకుంటూ కదా జీవితం విస్తరించి సంతరిస్తాయి కదా. విన్నవి కన్నవి మనకి అనుభవాలవుతాయి. సమూహారమే మనసు అత్యంత శక్తివంతమైనది, చంచలమైనది. ఎంత దూరంలో అయినా సరే క్షణాల్లో చేరదీయగలదమ్మా. తలుచుకుంటే నిశ్చలంగా కూడా ఉండగలదు. పంచభూతాల్లో శరీరం అవుతుంది. ఆ తర్వాతే మనసు. కానీ ముందొచ్చిన రెక్కల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అనే సామెత ఉంది కదా. నువ్వు నీ జీవితంలో ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నువ్వు దేని గురించి కూడా దిగులు పడద్దు బిడ్డ. నీ యొక్క అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. అది సరైన సమయానికి నీ దగ్గరికి ఎలా చేర్చాలో నీ సాయికి అంత తెలుసు. ఆ భగవంతుడి మీద భారం వేసి అన్నిటికీ కూడా సంతోషంగా ఉండు. ప్రతి బాధకి అంటే ప్రతి బాధ వెనకాల సంతోషం ఉంటుంది, అవకాశం కూడా వస్తుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కాలమే సమాధానం చెప్తుంది. మనం ఏదైతే లేదు అనుకుంటామో, ఏదైతే ఉండదు అనుకుంటామో అది మనతోనే ఉంటుంది. ఈ సాయి యొక్క జీవిత సత్యాన్ని నువ్వు ఎప్పుడు కూడా తెలుసుకోవాలమ్మా. మనసును సాధించపరుచుకున్న వారికి, శాంతిపరుచుకున్న వారికి తమ మనసే బంధువు లాంటిది. మనసును జయించలేని వాడికి మనసే ఒక ప్రబల శత్రువులాగా ప్రవర్తిస్తుంది. కాబట్టి నీ యొక్క మనసుని నీ యొక్క ఆధీనంలో ఉంచుకో. నీ జీవితంలో ఎన్ని బంధాలు ఉన్నా సరే నీ యొక్క ఇష్టాలను కష్టాలను పంచుకోవడానికి ఆ భగవంతుడు నీకంటూ ఒకరిని తప్పకుండా నీ జీవితంలోకి పంపించి ఉంటాడు. అలాంటి వారిని ఎలాంటి పరిస్థితులు కూడా నువ్వు దూరం చేసుకోకు. అలాంటి వారితో అహంకారంతో అస్సలు ఉండవద్దు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.